అంటే మరి ఈ రామాయణం ఇవన్నీ పాఠ్యపుస్తకాల్లో పెట్టినట్టు మరి అంబేద్కర్ జీవిత చరిత్రను కూడా మనం ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు పాఠ్యపుస్తకాలు పెడితే మరి మరి కొంతమంది అంబేద్కర్లు తయారయ్యే విధంగా అవుతారని చెప్పి చెప్పినందుకు అదే డిమాండ్ని మనం నెరవేర్చాలని, అలాగే మన ప్రీతమ నాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయన ఐదు సంవత్సరాల పరిపాలన చేయటమే కాకుండా ఆయన మరి విజయవాడ నడిబొడ్డులో మరి అంబేద్కర్ గారు స్మృతివనం అని చెప్పేసి మరి ఎంతో రెండు వందల యాభై అడుగులు ఎత్తువైన అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి ఎంతో తయారు చేస్తే మరి ఈ రోజుని కూటమి ప్రభుత్వం కనీసం అక్కడ తుడుపు కూడా లేకోకుండా, కనీసం పారిశుద్ధ్యం కూడా చేయకోకుండా మరి అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దానికోసం మన పార్టీ, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మన నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా మన సోషల్ మీడియా ద్వారా ఈ డిమాండ్ చేసినప్పటికీ ఇప్పుడు హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అప్పుడు ఇప్పుడు దాన్ని మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం సిగ్గుతో మరి కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. మరి ఇప్పుడు మన రాష్ట్ర విద్యార్థి విభాగం తాడి సహదేవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ జైభీమండి. ఈరోజు మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా.